ఆదికాండము 29వ అధ్యాయపు విశ్లేషణ. తాత్కాలిక నివాసంలో యాకోబు పొందిన ఆశీర్వాదం అనే అంశాన్ని మనం ఈ అధ్యాయంలో చూడవచ్చు. ఈ భాగం బేతేలు అనుభవం ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. యాకోబు ఏశావు నుంచి పారిపోతున్నాడు, వధువు కోసం వెతుకుతున్నాడు. దేవుడు బేతేలులో వాగ్దానం ఇచ్చిన కారణంగా తన ఉద్దేశంలో మార్పు వచ్చింది. యాకోబు దేశం వెలుపట ఉన్నప్పుడే వాగ్దానంలోని భాగాన్ని, సంతానాన్ని నెరవేర్చడమే ఇప్పుడు తన అభిలాష. అంతేకాదు, తాను నిస్వార్థం, ఉత్తమమైన వైఖరి కలిగి ఉన్నాడు. తనది ఇప్పుడు కొత్త దృక్పథం. యాకోబు రాహేలును కలిసిన విధానం మనం చూసినట్లయితే తన తండ్రి రిబ్కాను కలిసిన విధానం ప్రాముఖ్యంగా ఒకే పోలికగా ఉన్నాయి. లాబాను, రిబ్కా అన్న ఎలియాజరును దేవుడు నడిపించిన విధానం గుర్తు తెచ్చుకొని ఉంటాడు. అయినా ఈ సంఘటన 24వ అధ్యాయంలా దైవిక నాయకత్వాన్ని ఉద్ఘాటించకపోయినా అదే భావాన్నిస్తుంది. అద్భుతమైన దర్శనం పొందిన ఒకడు ఇక్కడున్నాడు. దేవుడు అతనిని ఆశీర్వదించి నడిపిస్తాడనే దేవుని ప్రణాళిక తనకి తెలుసు. కాబట్టి యాకోబు తన పనికి వేగంగా ముందుకు కదిలాడు. తన ప్రయాణం కొనసాగించాడు. బావి ఉన్న చోటికే తను రావటం జరిగింది. ఆ ప్రాంతం హారాను, లాబాను నివసించే ప్రాంతం. అంతలో లాబాను కుమార్తె రాహేలు ఆ బావి వద్దకు రావటం జరిగింది. సార్వభౌముడైన ప్రేమగల దేవుడు మార్గమంతటి ఈ సమయాలను నియంత్రిస్తూ నడిపిస్తున్నాడు. ఈ కలయిక బావి వద్ద జరగడం ప్రాధాన్యమైన విషయం. ఎందుకంటే తరచుగా బావి దేవుని ఆశీర్వాదానికి ప్రతీకగా ఉంది. యాకోబు లాబాను మందకు నీళ్ళిచ్చినప్పుడు ఏదో ముందుగా ఊహించాడు. తరువాత అధ్యాయాలలో లాబాను, అతని మందలు యాకోబు సమక్షంలో ఎలా అభివృద్ధి చెందాయో చూస్తాం. లాబాను బద్ధకపు కాపరులతో పోలిస్తే యాకోబు ఉదార స్వభావం, తపన, శ్రద్ధ కలిగిన వ్యక్తి. తనకు ఒక పని, తపన ఉన్నాయి. గతంలోని అనుభవం తనలో మండే లక్ష్యం విజయానికి నడిపిస్తుంది. బంధువులను ముద్దాడటం సరి అయిన శుభవచనం. తన సొంత ఎముక మాంసంగా లాబాను యాకోబును సంబోధించటం బహుశా మేనల్లుడైన యాకోబును కొడుకులా దత్తత చేసుకుంటాడు. యాకోబు రాహేలును పెళ్లి చేసుకోవాలనే సంతోషమైన ఆలోచన లాబాను మోసం కారణంగా పీడకలగా మారింది. లాబానుతో యాకోబు తనకు తగినది క్రమశిక్షణను పొందాడు. యాకోబు తన సొంత తండ్రిని, అన్నను మోసం చేస్తే నేడు తల్లి అన్నతో మోసపోయాడు.
తన ముందు 20 సంవత్సరాల ఊడిగం, శ్రమ, మోసం ఉంది. లాబాను ద్వారా వంచన అనే తన సొంత వైద్యాన్ని పొందాడు. వీటన్నిటినీ ఏదో చిన్న ఎదురుదెబ్బలుగా యాకోబు పరిగణించాడని తన పట్టుదల నుంచి అర్థమవుతుంది. దేవుడే అతనిని పట్టుకొని తన నడవడిని మార్చి తన మోసపూరిత ఫలాలను దీవెనలుగా చేసి వాగ్దాన సంతతి ఇశ్రాయేలును నిర్మించాడు. రాహేలును భార్యగా పొందడానికి 7 సంవత్సరాలు పనిచెయ్యాలని యాకోబు ప్రణాళిక. ఆమెను ఎంతగానో ప్రేమించిన కారణాన ఆ 7 సంవత్సరాలు వేగంగా గడిచాయి. ఆసక్తికరమైన విషయం, గత ముగ్గురి పూర్వీకుల భార్యలు అందమైన వాళ్లే: షారా, రెబ్కా మరియు రాహేలు. వివాహ విందు సమయం దగ్గర పడింది. హృదయాలు, ఆత్మలు ఆనందోత్సవంతో పొంగిపోతున్నాయి. అయితే ఆ రాత్రి రాహేలు అక్క లేయాను ప్రత్యామ్నాయంగా ఉంచారు. ఇది ఎటువంటి సిగ్గు లేకుండా ప్రావీణ్యంగా చేసిన ద్రోహం. ప్రేమించిన రాహేలుకు బదులు ప్రేమించని లేయాని పెళ్లికి ఇవ్వటం. యాకోబు కోపానికి అవధులు లేవు. ద్రోహాన్ని అనుభవించిన వ్యక్తి ఏశావు ఎలా బాధపడి ఉంటాడో అర్థం చేసుకున్నాడు. లాబాను స్థానిక ఆచారంలోని భాగాన్ని ఇక్కడ ఉపయోగించాడు. పెద్దవాళ్ళకి ముందు, చిన్నవాళ్ళకి తర్వాత పెళ్లి చేయాలి అని అతను యాకోబుతో అన్నాడు. ఆ మాటలు యాకోబు మనసును చీల్చివేసి ఉండాలి. తన చిన్న వయసులో చిన్నవాడైన తను తండ్రి ముందు పెద్దవానిగా నటించి మోసగించాడు. సామాజిక ఆచారాన్ని పక్కన పెడితే మోసంతో కాక దేవుడే దీనిని చేశాడు. గుచ్చుతున్న లాబాను మాటలకు ఎటువంటి స్పందన లేదు యాకోబు వద్ద. ఈ సంఘటన కేవలం దేవుడు యాకోబుకు విధించిన చట్టం. దేవుని వాక్యం మానవుడు విత్తేదే కోస్తాడు అనే సూత్రాన్ని మళ్ళీ మళ్ళీ వ్యక్తం చేస్తూనే ఉంది. చేసిన దానికి కొలతను బట్టి కొలవడం అనేది దైవిక ప్రతీకారం. మనుష్యులు చేసిన పనులను సరిచేయడానికి దేవుడు వ్యూహాలను క్రమబద్ధం చేస్తాడు. యాకోబుకు ఈ మోసం సరిగ్గా సరిపోతుంది. అతని కళ్ల ముందే తన కపటాన్ని చూపటం దేవుని శిక్ష ఇది. ప్రథమ సంతతి అయిన ఏశావు రూపంలో మోసపూరితంగా తను తండ్రికి కనబరుచుకున్నాడు. ఆఖరి కుమార్తె రాహేలు మారువేషంలో పెద్ద కుమార్తె లేయా మోసపూరితంగా అతనికి పరిచయం చేయటం జరిగింది.
ఆరంభంలోనే ప్రతిస్పందించిన తరువాత మోసాన్ని గ్రహించి దాన్ని ఆమోదించాడు. పెళ్లివారం పూర్తి చేశాక దాని ముగింపుతో రాహేలును పెళ్లి చేశారు. ఒక్క వారంలో ఇద్దరు భార్యలు. సమాజంలో ఆచారంగా ప్రతి వధువుకు వివాహ కానుకగా ఒకదానిని ఇవ్వటం జరిగింది. అలాగే లేయాకు రాహేలుకు దాసీలను ఇచ్చాడు తండ్రి. రాహేలు పొందినందుకు ప్రతిగా లాబానుకు యాకోబు మరో 7 సంవత్సరాలు పనిచేశాడు. విచారకరమైన విషయం ఏమంటే, క్రమశిక్షణలో పెట్టడానికి లాబాను అవసరమైనవాడు కేవలం యాకోబు ఒక్కడే కాదు. ఆప్యాయతతో కూడిన ఆమోదం కోరికకు తరచుగా ప్రమాద మార్గాలకు నడిపిస్తుంది. రాహేలు లేయా మధ్యలో తలెత్తిన పిల్లలను కనే పోటీ కుటుంబంలో ఒక వివాదంగా తయారైంది. మానవ ప్రేమ గుర్తింపును కాంక్షించి దానిని అడ్డగించే వెల చెల్లించడమే ఈ వృత్తాంతం. కుటుంబ బంధాలతో యాకోబు ఇంకా కొన్ని చేదు విత్తనాలు చల్లాడు. తనకిష్టం లేని లేయాతో ముక్తసరిగా ప్రవర్తించాడు. ఇది దేవునికి లేయాకి తెలుసు. రాహేలు ముందు రిబ్కా, షారాల తను గొడ్రాలే. లేయా మొదట నలుగురు కొడుకులు ఒకరి తరువాత ఒకరు పుట్టారు. గతంలో వేచి ఉన్న పూర్వీకులతో పోలిస్తే ఇది విభిన్నంగా ఉంది. వీళ్ల పుట్టుక విచారకరమైన విషయం అయినప్పటికీ, మానవ ప్రయత్నాలున్నప్పటికీ దేవుడు జీవాన్నివ్వగలడనే సత్యం తెలియచేస్తుంది. లేయా తన ప్రథమ సంతతికి రూబేను అనే పేరు పెట్టింది. యెహోవా నా శ్రమను చూచియున్నాడు అని భావం. మరొక పదజాలంలో చూస్తే నా పెనిమిటి నన్ను ప్రేమించును అని భావించింది. ఈ పేరు ఆమె పొందిన ఆదరణ, విశ్వాసం, ఆమెకు కలిగిన నిరీక్షణకు సాదృశ్యంగా ఉంది. యాకోబు ఆమె ఆవేదనను ఏమాత్రం పట్టించుకోలేదు. కానీ దేవుడు దానిని చూశాడు. బేయేర్ లహాయి రోయి, నన్ను చూచుచున్న సజీవుని బావి. లేయా యాకోబు ప్రేమను పొందలేకపోయింది. కాబట్టి తరువాత కొడుకుకు షిమ్యోను అంటే యెహోవా విన్నాడు అనే పేరు పెట్టింది. దేవుడు అనుగ్రహించిన దానికి సాక్ష్యంగా విశ్వాసంతో యెహోవా విన్నాడు అని పేరు పెట్టింది. తన భర్త తనని హత్తుకుని ఉంటాడనే ఆశతో లేవి అని పేరు పెట్టింది. కానీ అలా జరగలేదు. యూదా ఆమెకు ఆదరణ ఇచ్చాడు. యెహోవాను స్తుతించడంతో ఆమె సంతృప్తిని పొందింది. యెహోవా స్తుతింపబడునుగాక అని భావం. లేయా అనుభవించిన అత్యంత బాధతో యథార్థమైన విశ్వాసం చూపింది. తరువాత యాకోబు కుటుంబము, తరువాత లేయా కనిన బిడ్డలు, రాహేలుకి దేవుడిచ్చిన సంతానం గురించి మనం 30వ అధ్యాయంలో తెలుసుకుందాం.